అందరికీ నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, పౌర్ణమి. ఈరోజు ఆదివారం. ఆదివారం పౌర్ణమి చాలా విశేషమైనటువంటి రోజు. ఆదివారం రోజు పౌర్ణమి వస్తే మంత్రజపానికి మరియు నారాయణ నామానికి, లక్ష్మీదేవిని ఆకర్షించడానికి మరియు చంద్రలహరీలను స్వీకరించడానికి మరియు విశేషమైన శక్తి, దైవ తేజస్సును పొందడానికి విశేషమైనటువంటి రోజు ఈరోజు పౌర్ణమి. అయితే ఈరోజు చంద్రగ్రహణం ఉంది. భారతదేశంలో గోచరిస్తూ ఉంటుంది. చాలామంది దీని గురించి సందేహాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. చాలామంది ఈ గ్రహణం సమయంలో భోజనం తినాలా, తినకూడదా, లేదా నిద్రించాలా, నిద్రించకూడదా, ఇటువంటి అనుమానాలతో బాధపడే వాళ్ళందరూ ఎంతోమంది గర్భిణీ స్త్రీలు, ఎంతోమంది పురుషులు, పిల్లలు కూడా చాలా సందేహపడుతూ భయభ్రాంతులకు లోనవుతూ ఉన్నారు. అయితే ఈరోజు చంద్రగ్రహణం భారతదేశంలో గోచరిస్తూ మనకు కనబడుతూ ఉంది. విశేషంగా ఇది చూడ్డానికి చాలా అరుదైనది. భాద్రపద మాసంలో వచ్చే ఏ ఇయర్లో అయినా ఈ భాద్రపద మాసంలో చంద్రగ్రహణం వస్తే దాన్ని రెడ్ మూన్ అంటాం. అంటే ఈ చంద్రగ్రహణము విశేషంగా ఎరుపు రంగు, గులాబీ రంగుతో రెండూ కలిసిన ఆ విధానంగా కనిపిస్తుంది. ఇక్కడ బ్లడ్ రెడ్ కాదు, పింక్ రెడ్ కాదు, రెండు కలిపితే ఏ కలర్ అయితే వస్తుందో అటువంటి చంద్రుడు ఈరోజు మనకి గ్రహణ కాలంలో కనిపిస్తారు. ఇది పూర్ణ చంద్ర గ్రహణము. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి పర్టికులర్గా కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పాటవుతుంది. మనకి జ్యోతిష శాస్త్రంలో ఏ రాశిలో గ్రహణం ఏర్పడితే ఏ నక్షత్రాలకి అపాయము అనేది కూడా జ్యోతిష శాస్త్రంలో ఉంటుంది. మన ధర్మ సంప్రదాయాలలో కూడా ఉంటుంది, వేదిక్ ఆస్ట్రాలజీలో కూడా ఉంటుంది, వేదంలో కూడా దీన్ని మనం గుర్తుపట్టవచ్చు. ఇది వేదంలో కూడా ఉంటుంది. ఋగ్వేదంలో స్పెషల్గా గ్రహణాల గురించి ఉంటుంది. అయితే విశేషంగా ఈరోజు వచ్చిన ఈ యొక్క చంద్రగ్రహణము భాద్రపద మాసంలో వస్తే ఇటువంటి రంగు మరియు ఈ రాశిలో వస్తే ఇటువంటి రంగు అనేది కూడా మనం తెలుసుకోవచ్చు. దాన్ని విశేషంగా డిగ్రీ వైజ్ చూసినప్పుడు రంగులు మార్పులు అన్నీ వెలుగులోనే కదా ఉండేది, అలా మనకి రంగులు మారుతూ ఉంటాయి. It's good, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణాన్ని చూడకూడదు అని మన భారతీయ సనాతన ధర్మంలో ఎవరు చూడొచ్చు, ఎవరు చూడకూడదు అనే వాటిని కూడా మనము ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు రాత్రి మన ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం సౌత్ ఇండియాలో నాలుగు రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి కూడా ఒకే సమయం ఉంటుంది. కొన్ని సెకండ్ డిఫరెన్స్ అంటే కొన్ని నిమిషాలు డిఫరెన్స్ ఉంటుంది, అంతేకాని ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం మన జనరల్గా తీసుకున్నట్లయితే ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అన్నారు. అంటే భాగశ అంటే అక్కడి నుండి ప్రారంభం అవుతుందని ఎగ్జాక్ట్లీ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభం.
తొమ్మిది గంటల యాభై ఏడు ఆ సమయానికి చంద్రగ్రహణం స్టార్ట్ అవుతుంది. మధ్యకాలం అంటే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు మధ్యకాలం. అంత్యకాలం అంటే ఈ రోజు రాత్రి ప్రారంభమైతే అంటే తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమైతే అంత్యకాలము రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకు అంత్యం. అంటే మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల పాటు ఈ గ్రహణం అనేది మనకి ఉంటుంది. ఇందులో మనము తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు తీసుకున్నాం. ఇది గ్రహణ కాలం. ఈరోజు చంద్రగ్రహణం. ఇది జ్యోతిష శాస్త్రం. అంటే కృష్ణపక్షంలో ద్వితీయ రోజు ఏ నక్షత్రం ఉంటుందో అదే నక్షత్రం ఈ పౌర్ణమి రోజు ఉంటే ఆ రోజు గ్రహణం ఏర్పడుతుంది. శుక్లపక్ష ద్వితీయ రోజు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం అమావాస్య రోజు వస్తే ఆ రోజు కూడా గ్రహణం ఉంటుంది అని అర్థం. ఇది జ్యోతిష శాస్త్రంలో ఎంతో అరుదుగా మనకి లభిస్తుంది. ఈ సీక్రెట్స్ ఎవ్వరు కూడా చెప్పరు. ఎందుకంటే ఈ సీక్రెట్ చెప్తే ముందుగానే మనం యాభై ఏళ్ల గ్రహణాలు ముందుగానే కూర్చుని చేసేయచ్చు అన్నమాట. అంతలా క్యాలిక్యులేషన్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది జ్యోతిష శాస్త్రంలో ఉన్న పుస్తకాలలో కొన్ని గ్రంథాలలో రచయితలు చక్కగా చెప్పి ఉంచారు. అయితే ఈ గ్రహణం శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతుంది. శతభిష నక్షత్రం అంత్యగడియల్లో నాలుగవ పాదంలో ప్రారంభమవుతుంది. మరియు ఆ ఒక గ్రహణం ఎండ్ అంటే పూర్తయ్యేది పూర్వభాద్రపద నక్షత్రం మొదటి పాదంలో ఎండ్ అవుతుంది. అంటే ఈ రెండు నక్షత్రాల మధ్యలో ఈ ఒక గ్రహణం అనేది జరుగుతుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణము మనకి ఎలా గోచరిస్తుంది, ఎలా ఏర్పడుతుంది, ఖగోళ శాస్త్రంలో ఇది ఎలా ఉంటుంది అంటే సూర్యుడికి చంద్రునికి మధ్యలో ఏకసరళ రేఖలో ప్రయాణం చేసినప్పుడు భూమి వస్తే అప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అదే భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు ఏకరేఖలో సరళ రేఖలో వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అంటే సూర్యుని కిరణాలు చంద్రునిపై పడకుండా భూమి అడ్డు వస్తే అది చంద్రగ్రహణం అని మనం తెలుసుకోవాలి. అదే విధానంగా భూమిపై సూర్యుని కిరణాలు పడకుండా చంద్రుడు అడ్డు వస్తే అది సూర్యగ్రహణం అని తెలుసుకోవాలి. పురాణాలలో ఈ ఛాయాగ్రహాలు రాహుకేతువులు అని పురాణాల్లో మనం తెలు తెలుసుకున్నాం. ఇక గ్రహణాలు ఏర్పడడం ఎలా ఖగోళ శాస్త్రంలో ఉంటుంది అనేది తెలుసుకున్నాం. అంటే ఈరోజు చంద్రగ్రహణం సూర్యుడికి చంద్రునికి మధ్యలో భూమి వస్తుంది కాబట్టి చంద్రగ్రహణం అవుతుంది. ఈ చంద్రగ్రహణం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషాల కాలం పాటు ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వలన భూమిపై ఎటువంటి ప్రభావం చూపిస్తుంది, ఏం జరుగుతుంది అని మనం గమనించినట్లయితే పౌర్ణమి రోజు సముద్రాల అలలపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సముద్రం పొంగుతుంది. సముద్రం లోపల ఉన్న ఏవైతే జీవరాశులు ఉంటాయో అవి వాటికి ఈ పౌర్ణానికి మెంటల్లీ ఫిక్స్ అయ్యి అవి ఎలా జీవించాలి అని జీవిస్తూ ఉంటాయి. అది నేచర్. పౌర్ణమి రోజు ఎలా ఉండాలి, పౌర్ణమి రోజుకి వేరే రోజుల్లోకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే సముద్రం పొంగుతుంది, అలలు ఎక్కువ ఉంటాయి ఆ సమయంలో. పౌర్ణమి రోజు సముద్రం అలలు ఎక్కువ ఉండేటప్పుడు మత్స్యకారులను వెళ్ళి అడిగితే తెలియజేస్తారు, వాళ్ళు ఎందుకు ఆ రోజు ఫిషెస్ ఎక్కువ పడవు అని, ఏం చేస్తూ ఉంటాయి, లోపల ఎలా ఉంటాయి, డీప్ సీలోకి వెళ్ళిపోయి ఉంటాయా ఇది అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఎలా తెలుస్తాయి అంటే ఆ పౌర్ణమి రోజు రిలీజ్ అయ్యే రేస్ అనేది గ్రావిటేషన్లో డిఫాల్ట్ అవుతుంది అని మనకి తెలుసు. అలా ఉండేటప్పుడు గ్రహణం అడ్డొచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాయి. అంటే ఇదేంటి, పున్నమి కిరణాలు వాటిపైన సముద్రం పైన పడి ఆ సమయంలో పొంగాలి లేదా ఎక్కువ శాతం ఇవి రావాలి, కానీ చంద్రుని కిరణాలు చక్కగా నీళ్ళపైన పడట్లేదు, సముద్రంలో వ్యత్యాసాలు వచ్చేస్తాయి అన్నప్పుడు వాటికి భయం స్టార్ట్ అవుతుందట. అంటే దీని అర్థం గ్రహణ కాలంలో జీవరాశులు కూడా వాటిపై ప్రభావం చూపిస్తుంది. గ్రహణము జీవరాశులు కూడా వాటికి సహజమైన జీవితము, ఆ రోజు కూడా వాటికి వ్యత్యాసాలు వచ్చేస్తాయంట. అంటే అవి ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. మరియు వాటికి ఆ ఒక సమయంలో న్యాచురల్గా ప్రతిరోజు జరిగేది, ప్రతి పౌర్ణమికి జరిగేది ఆ రోజు జరగకపోతుంది అనే కన్ఫ్యూజన్లో పడిపోతాయి. అంటే మానసికంగా అవి స్టేటస్ మారిపోతాయి. వాటికి మెదడు శక్తి అనేది ఉంటుంది, అవి కూడా పనులు చేయడం మానేస్తాయి. సంతానోత్పత్తి ఇవన్నీ ఉంటాయి, కానీ గ్రహణ కాలంలో ఏ ఒక్క జీవరాశి కూడా సంతానోత్పత్తిని చెయ్యవు. అది సైన్స్. సంతానోత్పత్తినే చెయ్యవు. సముద్రంలో వాటికి ఏం తెలుసు, ఇవన్నీ గ్రహణం ఉంది అని ఏం తెలుసు? కానీ గ్రహణ కాలంలో అవి సంతానోత్పత్తి క్రియని ఆరంభించవట. అంత గొప్ప శక్తి ఆ గ్రహణానికి ఉంది అని అర్థం. అంటే దాని అంతరార్థం దాని నుండి వచ్చే నెగిటివ్ వేవ్స్ అనేవి అవి స్వీకరిస్తే వాటికి ఏదైనా అపాయాలు జరగచ్చు, మరియు వాటి సంతతికి కూడా జరగవచ్చు అనే ఒక శుభ దృష్టితో అవి కూడా ఆ రోజు సంతానోత్పత్తి క్రియని ఆపేస్తాయట. ఇది నీళ్లల్లో ఉన్న జీవరాశులపైన చూపించే ప్రభావం. దీన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. తర్వాత చంద్రుని కిరణాల నుండి ఔషధ గుణాలు ఉత్పత్తి అవుతాయి. అంటే ప్రతి వృక్షం కావచ్చు, పూలు కావచ్చు, చెట్లు కావచ్చు, ఆఖరికి తులసి మొక్క అయినా సరే దాంట్లో ఔషధి గుణాలు ఉత్పత్తి అవ్వాలి. అంటే చంద్రకిరణాలు ఖచ్చితంగా వాటిపై ప్రభావం చూపిస్తాయి. అదే విధానంగా వృక్షంలో ఆకులు కావచ్చు, పూలు కావచ్చు, చంద్రకిరణాల నుండి కొన్నిటిని విడుదల చేసే ఆమ్లాలు, పువ్వులు వికసించే ప్రవర్తన ఇవన్నీ ఉంటాయి. చంద్రకిరణాల నుండి పూలు వికసిస్తాయి. కొన్ని జాతి వృక్షాలు, కొన్ని జాతి చెట్లు అయితే, కొన్ని పూలు అయితే ఈ కిరణాల వల్లే వికసిస్తాయట. ఈ గ్రహణ సమయంలో అవి అలా ఉండడం వల్ల అవి వికసించు. ఎప్పుడైతే సూర్యగ్రహణం ఉంటుందో, చంద్రగ్రహణం ఉంటుందో అటువంటి సమయంలో కొన్ని జీవరాశులపై రీసెర్చ్ చేసి ఆ సమయంలో శుక్రకణాలను తీసుకున్నారు. ఆ శుక్రకణాలలో పరిపూర్ణమైన, ఉత్తేజమైన, ఆరోగ్యవంతమైన శుక్రకణాలు లేవట.
ఆ శుక్రకణాలతో ఇంకొక అండాశయానికి పంపిస్తే అంగవైకల్యం, అల్పాయుష్యైనవి, అనారోగ్యవంతమైనవి అటువంటి సంతానం జరుగుతుంది అనేది శాస్త్రవేత్తలు తెలియజేయడం జరిగింది. ఇది సైన్స్ చెప్తున్నటువంటి, మన విజ్ఞానం చెప్తున్నటువంటి మాట. అయితే ఈ యొక్క గ్రహణ సమయంలో వాటి శుక్రకణాలను తీసినప్పుడు శుక్రకణాలు ఆరోగ్యంగా లేవు, మిగతా సమయంలో తీసినప్పుడు ఆరోగ్యంగా ఉన్నాయి అని వాళ్ళు మనకు అందించారు. This is science, అంటే ఇది విజ్ఞానము. గ్రహణానికి జీవరాశులపైన, సస్య సంపద పైన చూపించే ప్రభావం ఇదైనప్పుడు మనము మానవులం, మన శరీరంలో కూడా నీరు, రక్తం అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు ఆ గ్రహణ ప్రభావం ఎందుకు చూపించదు? అవును కదా, ఖచ్చితంగా చూపిస్తుంది. ఇక ఈ గ్రహణము మనుషులపైన ఎలా ప్రభావం చూపిస్తుంది? ఎందుకు గ్రహణ కాలంలో ఆహార పదార్థాలను దూరం పెట్టాలి? వీటికి మన సాంప్రదాయానికి, విజ్ఞానానికి ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ గ్రహణం రోజు అంటే ఈ రోజు చంద్రగ్రహణం రాత్రి ఉంటుంది. దాదాపు మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం పాటు ఉంటుంది. అయితే వైజ్ఞానికంగా శాస్త్రీయ రీత్యా ఎందుకు ఆహారం సేవించకూడదు అనే దాన్ని మనం గమనించినట్లయితే మనకి ఆహార పద్ధతుల్లో డాక్టర్లు చెప్పేది జీర్ణ వ్యవస్థకి అనుసంధానంగా ఆహారం సేవిస్తే ఆరోగ్యంగా ఉంటారు. అదే నియమం. ఎప్పుడు పడితే అప్పుడు భోజనం తినకూడదు, ఎంత పడితే అంత తినకూడదు. ఎక్కువ తింటే అజీర్ణం, తక్కువ తింటే గ్యాస్ట్రిక్, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది మనకు తెలుసు. అయితే గ్రహణ సమయంలో ఎందుకు ఆహారం సేవించకూడదు అంటే ప్రతి మనిషికి కూడా శరీరంపై, జీర్ణాంగ వ్యవస్థపై ప్రకృతికి, సూర్యచంద్రాదుల కిరణాలకి శరీరానికి సంబంధం ఉంటుంది. అయితే అది ఎలా అంటే సూర్యుని కిరణాలు ప్రభావం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతల వ్యత్యాసం మరియు శరీరంలో జీర్ణ వ్యవస్థ వ్యత్యాసాలు ఉంటాయి. ఇది విజ్ఞానమే. మనకి ఎండ లేకుండా వర్షాకాలం వచ్చేస్తే ఎక్కువ శాతం క్లైమేట్ ఇన్ఫెక్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. కొత్త వైరస్లు పుడతాయి, దాని నుండి జలుబు లక్షణాలు ఇలాంటివి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి. ఇది విజ్ఞానం. అదే విధానంగా మనిషికి అంటే సరైన సూర్యకిరణాలు శరీరం పైన పడకపోతే జీర్ణ వ్యవస్థలో కూడా వ్యత్యాసం వస్తుంది. అందుకే ఈ గ్రహణ కాలంలో ప్రకృతి నుండి వచ్చే కిరణాలు భూమిపై సరిగా పడవు కాబట్టి ఆ కిరణాలు శరీరం స్వీకరించదు కాబట్టి మనకి జీర్ణ వ్యవస్థలో వ్యత్యాసాలు వచ్చేస్తాయి. అందువలన ఆ సమయంలో ఆహారం తింటే జీర్ణాంగ వ్యవస్థలో వ్యత్యాసాలు వచ్చి అనారోగ్యానికి దారితీస్తుంది. అందువలన ఆ సమయంలో ఆహారం సేవించరాదు అనేది మన శాస్త్రము మరియు మన ధర్మశాస్త్రము సనాతన ధర్మంలో చెప్పడం జరిగింది. విజ్ఞానం కూడా అదే.
అనేది ఇప్పుడు మనం అర్థం చేసుకోవాలి. జీర్ణక్రియలకి మరియు సూర్యుని నుండి చంద్రుని నుండి వచ్చే కిరణాలకి సంబంధం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ సమయంలో గ్రహణ కాలంలో ఈ గ్రహణ కాలం ఏదైతే ఉంటుందో మూడు గంటల ముప్పై ఒక నిమిషాలము పాటు సూర్యగ్రహణం ఎప్పుడైనా జరిగినప్పుడు ఆ కాలంలో మనం ఆహారం సేవించడం వలన మనకి భవిష్యత్తులో జీర్ణాంగ వ్యవస్థలో సమస్యలు వస్తాయి అనేది ఉంటుంది. అందుకే గురువులు, పెద్దలు పూర్వం నుండి ఋషులు, మునులు అందరూ కూడా ఆ సమయంలో ఏ కాలానికి భోజనం తినరాదు అనేది కాలమానం అనేది పెట్టారు. ఎటువంటి కాలమానము అంటే చంద్రగ్రహణానికి ప్రారంభ కాలానికి రెండు యామాల ముందు ఆహారం నిషిద్ధం, తర్వాత తినకూడదు అని. ఎందుకంటే మనం ఏ పదార్థం తిన్నా కూడా దానికి కాలమానం ఇన్ని అవర్స్ లోపల భోజనము చేయాలి, జీర్ణక్రియకి ఇన్ని అవర్స్లో టైం తీసుకుంటుంది అని ఉంటుంది. అంటే ఒక యామానికి మూడు హవర్ల సమయం అయితే ధర్మశాస్త్రంలో ఏం చెప్పింది? రెండు యామాల ముందే ఆహారం ముగించేయాలి అని చెప్పింది. అంటే ఒక రోజుకి పగలు నాలుగు యామాలు, రాత్రి నాలుగు యామాలు అని అర్థం. ఆ యా ఆ నాలుగు యామాలు అంటే మొదటి యామంలో రాత్రి ప్రారంభమైతే దానికి ముందు వచ్చే రెండు యామాలకు ముందే ఆహారం సేవించి ఉండాలి, తర్వాత సేవించకూడదు అని ధర్మశాస్త్రంలో ఉంది. అందువలన ఈరోజు మనకి ఆరోగ్యవంతమైన మరియు మనం ఆరోగ్యంగా ఉండి యంగ్స్టర్స్ ఆరోగ్యంగా ఉన్న వారందరూ కూడా పన్నెండు గంటల పదిహేను నిమిషాల లోపలే భోజనం చేసి ఉండాలి. మనకి పోస్ట్ లంచ్ ఏదైతే ఉంటుందో దాని బిఫోరే కంప్లీట్ అయి ఉండాలని అర్థం. ఇక గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు, వయసైన వారు, బాలలు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరూ కూడా మూడు గంటల పదిహేను నిమిషాల లోపలే సేవించాలి. ఇక పరిపూర్ణమైన అనారోగ్యంతో ఉన్నవారు సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందే సేవించాలి. మూడు భాగాలుగా విభజించారు. మూడు యామాల ముందు, రెండు యామాల ముందు, ఒక యామం ముందు, అంటే ఆరు గంటల లోపలే సేవించాలి. ఒకటి తర్వాత మూడు గంటల లోపలే సేవించాలి అనేది వీటన్నింటికి కూడా ఒక సూర్యచంద్రాది కిరణాలు అనేవి మన భూమిపై పడేటప్పుడు ఆ కిరణాలని, ఆ శక్తిని మన శరీరం కూడా స్వీకరిస్తుంది కాబట్టి జీర్ణాంగ వ్యవస్థలో వ్యత్యాసాలు వస్తాయి కాబట్టి మనం ఆహారం సేవించరాదు అని అర్థం. ఇక గర్భిణీ స్త్రీలు ఎందుకు వెళ్ళకూడదు, గర్భిణీ స్త్రీలు ఎందుకు బయట తిరగరాదు అంటే ఆ గ్రహణ కాలంలో వచ్చే యాంటీ ఫోర్స్ రేస్ ఏదైతే ఉంటుందో ఆ యాంటీ ఫోర్స్ రేస్ అంటాం కదా, అది నెగిటివ్ రేస్ కాబట్టి ఆ యాంటీ ఫోర్స్ రేస్ ఏదైతే ఉంటుందో ఆ కిరణాలు గర్భ వ్యవస్థ పైన పడి లోపల ఉన్న శిశువుకి ఏదైనా అపాయాలు జరగచ్చు. ఆ సూక్ష్మ కిరణాలు వాటిపై పడి గర్భస్రావాలు అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. లేదా లోపల ఏదైనా ఆ శిశువుకి అంగాలకి సమస్య వస్తుంది అనే ఒక దృష్టితోనే గర్భిణీ స్త్రీలు ఏ కారణానికి ఇంటి బయటికి వెళ్ళరాదు గ్రహణ కాలంలో అని అంటారు. ఆ కిరణాలు పడకుండా చూసుకోవాలి అని ఇలా తెలియజేశారు. ఇది కూడా విజ్ఞానమే, ఇది కూడా ధర్మశాస్త్రమే. అన్నింటికీ ఒకదానికి ఒకటి సంబంధం ఉంటుంది. అయితే జ్యోతిష శాస్త్రంలో ఏ నక్షత్రంలో జన్మించి ఉంటారో అదే నక్షత్రంలో గ్రహణం ఉంటే వాళ్ళు ఏ కారణానికి గ్రహణాన్ని వీక్షించరాదు అనేది ధర్మశాస్త్రం. మిగతా వారు చూడొచ్చు. చూడ్డానికి కూడా పూర్వంలోనే తెలియజేశారు. ఏదైనా తడిబట్ట ముఖం పైన వేసుకొని చూడాలి, లేదంటే డైరెక్ట్గా చూడ్డానికి కాకపోయినా ఒక కంచంలో నీళ్లు పెట్టి దాంట్లో చూడాలి అటువంటి దృశ్యాలు. కానీ ఎవరు చూడకూడదు అంటే ఏ నక్షత్రంలో అయితే గ్రహణం జరుగుతుందో వాళ్ళు ఏ కారణానికి చూడకూడదు అని తెలియజేశారు. అంటే శతభిష నక్షత్రం వారు మరియు పూర్వభాద్రపద నక్షత్రం వారు గ్రహణాన్ని చూడకూడదు అని తెలియజేశారు. ఇది ఏ రాశి వారికి మంచిది, ఏ రాశి వారికి పరిపూర్ణంగా అశుభం అనేది కూడా దానికి కూడా మూడు భాగాలు చేశారు. అంటే అశుభము, మధ్యము, శుభము అని తెలియజేశారు. ఏ రాశి వారికి దీని ప్రభావం ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశము పైన, ప్రపంచం పైన కొన్ని ప్రాంతాలలో పరిపూర్ణమైన గ్రహణ కిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడంతా కూడా ఈ చంద్రగ్రహణం వలన జలరీత్యా వికోప సృష్టి అవుతాయి. సూర్యగ్రహణం వలన భూకంపాలు అవుతాయి అనేది నిజం. దానికి ఎన్నో ఆధారాలు కూడా ఉన్నాయి. గ్రహణానికి మూడు రోజుల ముందుగా, మూడు రోజుల తర్వాత ప్రపంచంలో ఏదైనా అనుకూలాలు జరుగుతాయి. అవి కానీ జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే ఈ ఒక సమయంలో గ్రహణం జరుగుతున్న నక్షత్రము మరియు రాశిని చూస్తే రాజకీయం పైన కూడా ప్రభావాలు. అంటే రాజకీయము అనగా పూర్వంలో రాజమహారాజులు ఉండేవారు, ఇప్పుడు మంత్రులే కదా మనకు అన్నీ చేసేది. ప్రధానమంత్రి, రాష్ట్రపతులు మరియు మంత్రివర్గాలు వీళ్ళే కదా. అలా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ మధ్యన చాలా వాద వివాదాలు సృష్టి జనాలకు కూడా వాళ్ళపైన అవిశ్వాసం వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి అనేది ఈ గ్రహణ ప్రభావం వల్ల జ్యోతిష్యం తెలియజేస్తుంది. కాబట్టి ఏ గ్రహణం జరిగితే శుభము అశుభము అనేది నిర్ణయించారు కాబట్టి మనం ఎప్పుడు తెలియజే తెలుసుకుందాం. మీ జన్మరాశి నుండి తృతీయ శ్రేష్ఠ ఏకాదశ మరియు దశము శుభము అని అనగా మేషరాశి, వృషభ రాశి, కన్యారాశి, ధనుసు రాశికి శుభం ఉంటుంది. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఈ గ్రహణం వలన శుభమే జరుగుతుంది, కొన్ని అదృష్టాలు ప్రాప్తిస్తాయి అని అర్థం. ఇక జన్మరాశి నుండి ద్వితీయ, సప్తమ, నవమ, పంచమ ఈ ఒక స్థానంలో గ్రహణాలు ఏర్పడితే మధ్యమము అంటే ఇటు శుభము కాదు, ఇటు అశుభము కాదు, న్యూట్రల్గా ఉండిపోతుంది వీళ్ళకి. అంటే ఈ రాశులు ఏంటంటే మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి.
వీళ్ళకి మధ్యమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక పరిపూర్ణమైన అశుభము అంటే ఏ రాశి కంటే జన్మరాశి నుండి చతుర్థ, అష్టమ, ద్వాదశ జన్మరాశి. ఏ రాశిలో గ్రహణం జరుగుతుందో అది జన్మరాశి మరియు చతుర్థ రాశి మరియు అష్టమ రాశి, ద్వాదశ రాశి వీరికి అశుభము అని చెప్పడం జరిగింది. అంటే జన్మరాశి నుండి అష్టమ స్థానం అంటే కర్కాటక రాశి చతుర్థ స్థానం అంటే వృశ్చిక రాశి, మరియు జన్మరాశి అంటే కుంభరాశి, మరియు ద్వాదశ స్థానంలో గ్రహణం అంటే మీనరాశి గుర్తుంచుకోవాలి. కర్కాటక, వృశ్చిక మరియు కుంభం మీనరాశి వారికి అశుభం. వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. పరిష్కారాలు కూడా చేసుకోవాలి. పరిష్కారాలు చేసుకునేవారు చాలా పెద్దగా కష్టపడే పని ఏం లేదు. రేపంతా బియ్యము, బెల్లము ఏదైనా దేవాలయంలో దానం ఇచ్చి నమస్కారం చేసుకుని వస్తే చాలు, వేరే ఇంకేం అవసరం లేదు. లేదా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం, దేవి భాగవతాలు, విష్ణు భాగవతం చదువుకోవడం ఇటువంటివి ఆచరిస్తే చాలు. ఇక వైదిక ధర్మము అంటే వేద ధర్మము అని అర్థం. అంటే వైదిక ధర్మము అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, యంత్ర తంత్ర శాస్త్రాలని ఆచరించేవారు, ప్రకృతిలో ఉన్న శక్తితో సన్నిహితంగా స్నేహం చేసేవారు, యోగా ప్రాణాయామాలు ఇటువంటివి ఆచరించేవారు, కొన్ని ధార్మిక క్రియలని ఆచరించేవారు. ప్రారంభ కాలంలో ఒక స్నానం చేస్తారు, అప్పుడు ధ్యానం చేస్తారు, మధ్యకాలంలో ఇంకొక స్నానం చేసి హోమం చేస్తారు, అంత్యకాలంలో ఇంకొక స్నానాన్ని చేసి తర్పణాన్ని వదులుతారు. అంటే దీని అర్థం గ్రహణ పూర్వం ఒక స్నానం, గ్రహణం ప్రారంభమైనాక ఒక స్నానం, తర్వాత మధ్యలో ఒక స్నానం, తర్వాత అంత్యంలో ఒక స్నానం, తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత మరొక స్నానం, ఇలా ఆచరించి వైదిక ధర్మాన్ని కొందరు పాటిస్తారు. ఇలా కొందరు నదీ సరోవరాలు, బావిలు ఇటువంటి చోటుకు వెళ్ళి ధ్యానానికి స్నానం చేసి ధ్యానానికి కూర్చునే వాళ్ళు కొందరు ఉంటారు. ఆ సమయంలో వస్త్ర సమేతంగా స్నానం చేసే పద్ధతి కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి నీరు కలుషితమైపోయి ఉంటుంది కాబట్టి సముద్రంలో కూడా వ్యత్యాసాలు, ఈ చంద్రగ్రహణం ఈ మాసంలో వచ్చేది చాలా ఉంటుంది. కాబట్టి దయచేసి అటువంటి క్రియలు కాకుండా ఎక్కడైనా మీకు సౌకర్యం ఉన్న దేవాలయాలు లేదా ఇంట్లోనే ఇటువంటి క్రియల్ని ఆచరించడం చాలా మంచిది. అయితే గ్రహణమైన తర్వాత ఒక స్నానం చేసి నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని కానీ, లేదా సాంబ సదాశివాయ నమః అనే మంత్రాన్ని కానీ, ఏదైనా లక్ష్మీ మంత్రాన్ని కానీ, లేదా ఏదైనా గురువులు ఇచ్చిన మంత్రాన్ని కానీ, లేదా మీ ప్రియమైన భగవంతుడు, మీ ప్రియమైన దేవుడిది నామం కానీ, లేదా గాయత్రి జపం కానీ, లేదా తాంత్రికంగా ఏదైనా ఉపదేశం తీసుకుంటే శ్రీదశ మహావిద్యలు ఏదైనా ఒక నామాన్ని పరిపూర్ణంగా జపం చేసి ఆఖరిలో ఆ మంత్రంలో తర్పణం వదిలి తదుపరి గ్రహణం అయిపోయిన తర్వాత ఇంకొక స్నానం చేసుకుని మీరు నిద్రించవచ్చు. ఇది ఒకటి లేదు, మేము ఇవన్నీ నమ్మము, మాకు ఇవన్నీ అవసరం లేదు, మేము ఇవన్నీ చెయ్యలేము అనేవాళ్ళు ప్రశాంతంగా రాత్రి ఇంటికి బయటకు పోకుండా ఇంట్లోనే చక్కగా పడుకుని నిద్రించండి. కానీ ఎవరైనా ఈ గ్రహణ కాలంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రత్యేకంగా పురుషులపై మరియు స్త్రీలపై కూడా ప్రభావం చూపిస్తుంది కాబట్టి గ్రహణ కాలంలో శరీరంలో ఉత్పత్తి అయ్యే శుక్రకణాలు ఆరోగ్యవంతం కాదు కాబట్టి బ్రహ్మచర్యత్వం అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ సమయంలో గర్భం నిలబడితే భవిష్యత్తులో వాళ్ళ నుంచి చాలా ప్రమాదం, రాక్షస సంతతి ప్రాప్తిస్తుంది కాబట్టి బ్రహ్మచారత్వం ఖచ్చితంగా పాటించాలి. ఇక దివ్య పూజ రేపు మనందరం కూడా ఈ గ్రహణానికి ముందు వండిన ఆహార పదార్థాలని గ్రహణం అయ్యాక సేవించరాదు అని ధర్మశాస్త్రం చెప్తుంది. అయినంత వరకు అటువంటి ప్రయత్నాలు చేయకండి. అయినంత వరకు వైదిక ధర్మంలో ఉన్న వాళ్ళైనా దీన్ని పాటించండి. గ్రహణానికి ముందు ఏ పదార్థాలు వండి ఉన్నా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దాన్ని సేవిస్తే అది విషంతో సరిసమానం, దాన్ని సేవించకండి. ఇక పాలు, నూనె, నెయ్యి ఇటువంటి వాటికి దోషం లేదు అని చెప్తుంది శాస్త్రం. అందులో దర్భని వేసి పెట్టి, దర్భ ఎక్కడైతే ఏ ధాన్యంలో అయితే దర్భ ఉంటుందో, ఏ నీటిలో దర్భ ఉంటుందో, దర్భ అంతా కూడా ఎక్కడెక్కడ ఉంటుందో వాటికి దోషం లేదు. అందువల్ల అటువంటి వాటిని కాస్త దర్భ వేసి ఉంచండి. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం ఉండదు, కేవలం క్షేత్రపాలక బలి అని ఉంటుంది. ఈరోజు సాయంత్రం చేయాలి, రేపు ఉదయం చేయాలి. మన ఇంట్లో ఆవు పిడకలు ఉంటే దాన్ని నిప్పు చేసేసి కొంచెం అంత బెల్లం తీసుకుని నెయ్యిలో కానీ నూనెలో కానీ రెండు నిమిషాలు వేసి ఆ ఒక బెల్లాన్ని తీసి ఆ పొగ పైన వేసి ఇల్లంతా పొగ చూపించి బయట పెట్టేస్తే సరిపోతుంది. అదే క్షేత్రపాలక బలి. దానివల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. రాత్రి గ్రహణ సమయంలో దేవతలకి శక్తి తక్కువ ఉంటుంది. ఆ సమయంలో రాక్షస లహరీలు ఎక్కువ ఉత్పత్తి అవుతాయి, అవి ఇంట్లోకి రాకుండా ఉంటాయి. దానికి ఇదే రక్షణ. మరియు ఇంటి గుమ్మం పైన కూడా లెఫ్ట్ రైట్ కొంచెం దర్భ పెట్టడం చాలా మంచిది. తులసి కోటలో కూడా కొంచెం దర్భ వేయండి. ఇలా ఈ రోజు చేసిన తర్వాత గోమూత్రం ఇల్లంతా ప్రోక్షణ చేసి వదిలేయండి. తర్వాత రేపు ఉదయాన్నే స్నానం చేసి ఇల్లు వాకిళ్ళంతా శుభ్రం చేసి గోమూత్రం కొంచెం నీళ్ళల్లోకి వేసి ఇల్లంతా శుభ్రం చేసి మరియు దేవతల సామగ్రులన్నీ కూడా శుభ్రం చేసి మరొకసారి బెల్లాన్ని నూనెలో అద్ది పొగ వేసి ఇల్లంతా చూపించి తదుపరి దేవతలకి మీరు నిత్యార్చన పూజ ఎలా చేస్తారో అవన్నీ చేసి ఆచరిస్తే మీ ఇంట్లో ఏ రాశి వాళ్ళు ఉన్నా ఎవరున్నా ఎటువంటి ప్రభావం చూపించదు. కానీ రేపు అందరూ కూడా ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి రెండు దీపాలు పెట్టి దర్శనం చేసుకొస్తే అంత శుభకరం. ఇక రేపటి నుంచి పక్షమాస ఆరంభం, పితృకార్యాలు ఆరంభమవుతూ ఉంటాయి. ఈరోజు గ్రహణానికి ముందు శ్రాద్ధం చేయకూడదని వాళ్ళు రేపు శ్రాద్ధం చేస్తారు. పౌర్ణమి ఈరోజు గ్రహణం ఉంది కాబట్టి రేపు శ్రాద్ధం చేస్తారు. ఇది శాస్త్రంలో ఉంది. రేపటి నుండి పితృపక్షాలు ప్రారంభం కాబట్టి రేపు మొదటి రోజు ప్రథమం రోజు మన ఇంట్లో ఎవరైనా అపమృతి ఉంటే, అవఘాతాలు సంభవించి వాళ్ళు మృతి చెందుంటే, అపఘాత స్థలంలోనే మృతి చెందుంటే వాళ్ళ పేరున రేపు తర్పణాలు ఇస్తారు. ఇది కాస్త గుర్తుంచుకుని చెయ్యండి. నమస్తే.